బుల్లితెర నటి maheshwari. ఈమె పెళ్లినాటి ప్రమాణాలు సీరియల్ ద్వారా బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చింది. ఇంకా ఈమె వదినమ్మ, నిండు నూరేళ్ల సావాసం ఇలా అనేక సీరియల్స్లో కూడా నటించింది. ఇస్మార్ట్ జోడీ, ఫ్యామిలీ నెంబర్ 1 అనే షోస్లో కూడా పార్టిసిపేట్ చేసింది. maheshwari లవ్ మ్యారేజ్. ఈమె భర్త పేరు శివనాగ్. వీరికి ఒక పాప కూడా ఉంది. పేరు హరిణి. ప్రెగ్నెన్సీ కారణంగా 1 ఇయర్గా సీరియల్ నుంచి బ్రేక్ తీసుకుంది. తన బేబీ బంప్, సీమంతం ఫొటోస్ని అభిమానులతో కూడా షేర్ చేసుకున్నారు. maheshwari తన యూట్యూబ్ ఛానల్ ద్వారా యాక్టివ్గా ఉంటూ తన లైఫ్కి సంబంధించిన అప్డేట్స్ని అభిమానులతో షేర్ చేసుకుంటుంది. ఈ మధ్యనే ఈమె ఒక బాబుకు కూడా జన్మనిచ్చింది. డెలివరీ తర్వాత బేబీతో ఇంటికి వచ్చిన తనకి గ్రాండ్గా welcome చెప్పారు తన ఫ్యామిలీ. రీసెంట్గా బాబు బారసాల ఫంక్షన్ కూడా జరిగింది. ఆ ఫోటోలు కూడా అభిమానులతో షేర్ చేసుకున్నారు maheshwari. తన కొడుక్కి ఫోటో షూట్ కూడా చేయించారు. ఆ ఫొటోస్ని తన ఇన్స్టాలో షేర్ చేస్తూ, మా చిన్ని రాకుమారుడికి హ్యాపీ 1 మంత్. ఇంకా ఈ చిన్ని మిరాకిల్ ఇప్పుడు 1 మంత్ ఓల్డ్. మీ అందరి ప్రేమ ఆశీర్వాదాలు తనకు కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాం అని తెలియజేశారు. ఈ ఫొటోస్ చూసిన అభిమానులు బేబీ చాలా క్యూట్గా ఉందని కామెంట్స్ చేస్తున్నారు. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.